అంబర్పేట్ నియోజకవర్గ ప్రజలకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ బాగంబర్పేట్ డివిజన్లో మరి బస్తీలల్లో రోడ్లు వేస్తుర్రు కొత్తవి. ఆ రోడ్లు వేసేటప్పుడు కాంట్రాక్టర్లు సమన్వయంతో పనిచేయాలి. అంతేగాని ఇష్టారాజ్యంగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పైపులు వలగొట్టి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తామంటే ఎవరు ఊరుకోరు. ఎందుకంటే ఏడ బస్తీలలో రోడ్లు వేసినా కూడా మొత్తం ఇంటి ఓనర్లై పైపులు వలగొడుతురు, డిపార్ట్మెంట్ వాళ్ళు పైపులు వలగొడుతురు. తర్వాత మాకు తెలియదు, మళ్ళీ మీరే చేయించుకోవాలి అని చెప్పి చెప్తున్నారు. మరి ప్రతి ఒక్క ఇంటి ఓనరు మళ్ళీ ఐదు వేలు పదివేలు ఖర్చు పెట్టుకొని మళ్ళీ లైన్ కల్పించుకుంటున్నారు, ఎందుకంటే తప్పదు కాబట్టి. అంటే వీళ్ళు రోడ్ వేసినందుకు వాళ్ళకు పనిష్మెంట్ ఇంటి ఓనర్లకు రోడ్ వేసినందుకు. ఒక్కో దగ్గర పైసలు ఉంటాయి ఉండే సమయానికి ఉండనప్పుడు ఏం చేస్తారు, మళ్ళీ ఏదైతే తప్పదు కాబట్టి ఏదో గిరి పెట్టుకొని ఏదో చేసి పైసలు తెచ్చి చేయించుకుంటారు పదివేలు ఐదు వేలు. మరి ఫ్రీగా చేసిర్రు కాంట్రాక్టర్లు పలగొట్టినప్పుడు అది చేసియారు. మళ్ళీ ఇంటి ప్రతి ఒక్క ఇంటి వాళ్ళ దగ్గర ఐదు వేలు పదివేలు కూస్తారు దానికి దీనికి అని చెప్పి. ఇది కరెక్ట్ కాదు. ఏది ఏమైనా కూడా పద్ధతి ప్రకారం మీరు పనిచేయాలి. ఇష్టారాజ్యంగా చేస్తామంటే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. నేను మొన్న రోడ్ కాంట్రాక్టర్ అడిగినా, ఏమిరా నాయన రోడ్లు వేసిన తర్వాత మరి నీళ్ళు వస్తలేరు, మరి నాణ్యత లేకుండా రోడ్లు వేస్తుర్రు, మరి ఏంది అంటే, సార్ వాళ్ళకు రెండు పర్సెంట్ ఇవ్వాలి, వీళ్ళకు ఒక పర్సెంట్ ఇవ్వాలి, ఏడికినైతే సార్ ఇవన్నీ మాకు లెస్ ఉంది, మాకు అది ఉంది అని చెప్తుండే ఆయన. మా మేము ఏడికి నాణ్యతతో వేస్తాం, అందరికి కమిషన్లు ఇచ్చినాక అంటారు. మరి అట్లాంటి మరి ఏ మనం వదిలిపెట్టేసి వెళ్ళిపో, లెస్ ఉంటే లెస్, లాస్ లాస్ వస్తే ఎందుకు వదిలిపెడుతున్నావు? అంటే ప్రభుత్వ ధన దుర్వినియోగపరుస్తావు, ప్రజల మెరుస్తావా? నీకు లెస్ ఉంటే రోజు రోడ్డు వదిలిపెట్టేసి వెళ్ళిపో, కాంట్రాక్టర్ ఏకు వేరే ఇంకోటి వేసుకుంటాడు, వానికి లాభం ఉన్నాడే వేసుకుంటాడు. ఎలాగో రేకైనా మీకైతే బిల్ అయితే ఇస్తుంది కదా, తప్పదు కదా, గవర్నమెంట్ లేట్ అయినా ఇచ్చేస్తుంది కదా. అరే అట్లెట్లయితుంది? అంతే కదా. ఏది ఏమైనా కూడా నాణ్యతతోని రోడ్లు వేయాలి. ఏ పైపులు వాళ్ళకి పగిలిపోయినా కూడా అవి కాంట్రాక్టర్ భరించుకోవాలి. బస్తీ కమిటీ వాళ్ళు బస్తీలో రోడ్లు వేసినప్పుడు కాంట్రాక్టర్ వచ్చినప్పుడు తోవే తోవేటప్పుడు బస్తీ కమిటీ వాళ్ళు కాంట్రాక్టర్ ఒకటి అడగాలి. ఎందుకంటే ఎవరికైతే కాంట్రాక్టర్ రోడ్ శాంక్షన్ అవుతుందో వాళ్లకు ఖచ్చితంగా వాళ్ళ దగ్గర కాపీ ఉంటుంది, ఇన్స్ట్రుమెంట్ కాపీ ఉంటుంది. ఆ కాపీలో ఉంటుంది వాళ్ళకు, వాళ్ళు వాడు ఏమేమి పని చేయాలి, ఎంత పని చేయాలి, మొత్తం ఇటు డీటెయిల్ ఉంటుంది. అదొక జిరాక్స్ కాపీ తీసుకోరు బస్తీ వాళ్ళు, దాని ప్రకారం చేయించుకోరు పని. భయపడేదేం అవసరం లేదు. కాఫీ ఇవ్వమని చెప్పి కంపల్సరీ కాఫీ ఇవ్వాలని చెప్పి ఒకటి ఇన్స్ట్రుమెంట్ కాపీ. రోడ్ వేస్తాడు, సైడ్లకు అక్కడ ఇక్కడ సైడ్లకు ప్యాచ్ వర్క్ వేయరు.